ఇవాళ ఉన్నటువంటి ప్రధాన వార్తలు ఏంటో ముందుగా చెప్తాను. ఆర్జీవీ వ్యూహం సినిమా ఇవాళ విడుదల కావడం లేదు. వైసీపీలో ఆ టికెట్ల గందరగోళం ఇంకా కొనసాగుతూనే ఉంది. తెలుగు మూలాలున్న తమిళ నటుడు డిఎండికే నాయకుడు విజయకాంత్ మరణించారు నిన్న. ఇక వైసీపీలోకి క్రికెటర్ అంబటి రాయుడు వస్తున్నాడు. కోర్టు ఆదేశాలతోటి తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా లోకేష్కి నోటీసులు ఇచ్చారు. క్యాంప్ ఆఫీస్ పేరుతోటి విశాఖపట్నం వెళ్ళడానికి కోర్టుల గ్రీన్ సిగ్నల్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దాని గురించి మరింత వివరంగా కూడా మాట్లాడుకుందాం. ఇక నేషనల్ న్యూస్ ఏంటంటే, ప్రియాంక వద్రా, రాహుల్ గాంధీ సోదరి, సోనియా గాంధీ కుమార్తె, ఆవిడ మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కేసు పెట్టారండి. సో ఎన్నికలు దగ్గర పడే కొద్దీ బహుశా కాంగ్రెస్ నాయకుల మీద కేసులు ఇంకా ఎక్కువ అవుతాయి. ఖతార్లో ఎనిమిది మంది భారతీయులకి మరణశిక్ష తగ్గింపు. ఈ ఖతార్ అనేటువంటి చిన్న గల్ఫ్ దేశంలో ఒక ఎనిమిది మంది భారతీయులు, నేవీకి చెందిన వాళ్ళు, ఇండియన్ నేవీకి చెందిన వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు స్పయింగ్ చేశారు, గూఢచర్యం చేశారని చెప్పి వాళ్ళకి మరణశిక్ష విధించిందండి అక్కడ కోర్టు. దాని వివరాలు ఏంటో ఏమీ బయటికి రాలేదు. కానీ మన భారత విదేశాంగ శాఖ వాళ్ళు జోక్యం చేసుకొని మొత్తానికి ఏదో మాట్లాడుకొని వెనక వాళ్ళకి ఇమ్మీడియట్గా మరణశిక్ష అయితే తగ్గించారు. వాళ్ళు జైల్లోనే ఉన్నారు అక్కడ ఖతార్లో. ప్రస్తుతానికి మరణశిక్ష తగ్గింపు జరిగింది అనేది వార్త. తర్వాత టెస్లా అనేటువంటి కారు అందరికీ తెలిసి ఉంటుంది. అది ఎలక్ట్రిక్ కారు, ప్రపంచంలో నెంబర్ వన్ అదే. ఇలాన్ మస్క్ అనే ఆయన ఆయన కంపెనీ అది టెస్లా. సో ఈ టెస్లా అనేది ఇప్పుడు దాని యొక్క ఫ్యాక్టరీ గుజరాత్లో పెట్టబోతున్నారు అనేది మరొక వార్త. ఇవి ప్రధాన వార్తలు. ఇవాళ నేను సాక్షితోటి మొదలు పెట్టబోతున్నానండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ వార్త ఉన్నది. ఏమిటంటే, అత్యవసర విచారణ జరపండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ హైకోర్టుకు వెళ్ళిందండి. ఏం జరిగిందంటే, విశాఖపట్నానికి అక్కడ క్యాంప్ ఆఫీస్ పేరుతోటి ఆయన ఋషికొండ మీద కట్టుకోవడమే కాకుండా మొత్తం గవర్నమెంట్లో ఉన్నటువంటి అందరి దాదాపు అందరికీ ఒక బహుశా రెండు మూడు కోట్ల చదరపడుగుల ఫెసిలిటీస్ని అక్కడ గుర్తించారు ఈ పాటికే. అక్కడ మిలీనియం టవర్ అని చెప్పి, అలాగే గవర్నమెంట్ ఆఫీసులు చాలా ఉంటే వాటన్నిటిలోనూ అమరావతి నుంచి మొత్తం సీనియర్ ఆఫీసర్స్ అందరూ అక్కడికి వెళ్ళడానికి వీలుగా వాళ్ళు అక్కడ ఐడెంటిఫై చేశారు స్పేస్ని. దాని మీద రైతులు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళితే అక్కడ సింగిల్ జడ్జి బెంచ్ ఏమని ఇచ్చిందంటే తీర్పు, వాళ్ళు దాన్ని విచారణకు తీసుకుంటే వీళ్ళు ఏమన్నారంటే, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరఫున లాయర్లు, అసలు మీరు దీన్ని విచారణ చేయొద్దు, ముగ్గురు జడ్జీల బెంచ్ ఉన్నది ఆల్రెడీ దీని మీద అమరావతి కేసు హైకోర్టులో, ఎందుకంటే అప్పుడెప్పుడో ఒక తీర్పు ఇచ్చారు కదా, మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు అని. ఆ బెంచి ఇంకా దాన్ని విచారిస్తూ ఉంది, ఎందుకంటే మ్యాండమస్ అనేది ఉంది దాని మీద, దాని మీద ఎప్పటికప్పుడు విచారణ చేసేటువంటి అధికారం ఆ బెంచ్కి ఇచ్చుకున్నదనమాట అప్పట్లోనే ఆ తీర్పులో. సో ఆ బెంచ్ ముందు ఉన్నది కాబట్టి ఆ బెంచ్కి పంపించండి, మీరు విచారించవద్దు అని చెప్పి.
ఆయన ఏమన్నాడంటే జడ్జి గారు, లేదు నా ముందు కేసు వచ్చింది కాబట్టి నేను దీని మీద విచారిస్తాను, అక్కడ బెంచ్ వారు కనుక తీసుకుంటానంటే వాళ్ళకి పంపిస్తాను, వాళ్ళకి రిఫర్ చేస్తాను నేను అంతవరకే, వాళ్ళు తీసుకుంటారో తీసుకోరో వాళ్ళ ఇష్టం. బెంచ్ వాళ్ళు తీసుకుంటామన్నారు. అయితే ఈయన బెంచ్కి పంపించే ముందు ఏమన్నారంటే, బెంచి దీన్ని టేకప్ చేసే వరకు, ఈ ముగ్గురు జడ్జీల ధర్మాసనం టేకప్ చేసే వరకు ఈ కేసుని మీరు అమరావతి నుంచి విశాఖపట్నం ఈ కార్యాలయాలన్నీ కూడా మార్చడానికి వీల్లేదు అని చెప్పి తాత్కాలిక స్టే ఇచ్చారండి. దాని మీద అన్నమాట అత్యవసర విచారణ జరపండి, ఆ స్టేని ఎత్తేసేయండి, మమ్మల్ని విశాఖపట్నం వెళ్ళనివ్వండి అనేది జగన్మోహన్ రెడ్డి లాయర్ల వాదన అన్నమాట. అందుకోసం అప్పీల్ చేశారు వీళ్ళు. అప్పీల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పటికిప్పుడు అంత అత్యవసరం ఏంటి, మేము నెమ్మదిగా చేస్తామంటే, కాదు కాదండి చాలా అత్యవసరం అన్నారు. అంటే చివరికి మంగళవారం నాడు టేకప్ చేస్తామని బెంచ్ చెప్పిందండి. ఏంటి, అమరావతి నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి క్యాంప్ ఆఫీస్ పేరుతోటి. దీని మీద ఇది వార్త, దాదాపు అన్ని పేపర్లు ఈ వార్త వచ్చింది. కానీ సాక్షిలో ప్రత్యేకత ఏంటంటే దీనికి క్యాస్ట్ యాంగిల్ అనమాట పెట్టడం ఈ వార్తలో. ఏం రాస్తారండి వీళ్ళు? అక్కడ సింగిల్ జడ్జి ఎవరైతే దీని మీద మీరు బెంచి వారు టేకప్ చేసే వరకు మీరు ఇక్కడ అమరావతి నుంచి మార్చడానికి వీల్లేదు అని చెప్పారు కదా, ఆయన పేరు నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు జస్టిస్. సో ఇక్కడ క్యాస్ట్ యాంగిల్ తీసుకొచ్చి ఆయన అటాక్ చేయడానికి ప్రయత్నం అనమాట వార్తలో. వీళ్ళు ఎంత దుర్మార్గులు అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. జస్టిస్ నిమ్మగడ్డ ఉత్తర్వుల వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం అని చెప్పి రాశారండి వీళ్ళు నేరుగా. మామూలుగా వీళ్ళు ఏ కేసుల్లోనూ పేర్లు రాయరు, జడ్జి గారి పేర్లు రాయరు. సురేష్ రెడ్డి గారు లేకపోతే శ్రీనివాసరెడ్డి గారు, జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు మరి తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో ఆయనకి మొట్టమొదటిసారిగా బెయిల్ ఇవ్వలేదు. అన్ని కేసుల్లో దాదాపు రిజెక్ట్ చేశారు, క్వాష్ పిటిషన్ రిజెక్ట్ చేశారు. అప్పుడెప్పుడూ కూడా మరి ప్రముఖంగా జస్టిస్ సురేష్ రెడ్డి గారు తీర్పు ఇచ్చారు అని చెప్పి రాయలేదు, రాయాల్సిన అవసరం కూడా లేదు. చాలాసార్లు పద్దానికి రాయాల్సిన పనే ఉంది. కానీ ఇక్కడ కావాలని ఉద్దేశపూర్వకంగా జస్టిస్ నిమ్మగడ్డ అని చెప్పి రాశారు. విశాఖలో కార్యాలయాల ఏర్పాటుకు ప్రభుత్వ అప్పీల్, మంగళవారం విచారణ జరుపుతామన్న ధర్మాసనం, జస్టిస్ నిమ్మగడ్డ ఉత్తర్వుల వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం, పూర్తి స్థాయి సమీక్షల నిర్వహణకు అవరోధం, ధర్మాసనం దృష్టికి ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది చింతల సుమన్. సో వీళ్ళు విషయం ఏంటి, అప్పీల్పై విచారణ చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది చింతల సుమన్ హైకోర్టు ధర్మాసనాన్ని కోరారు. బాగానే ఉందండి. అయితే లంచ్ మోషన్ వేస్తే ఈ లంచ్ మోషన్ అంత అర్జెంట్ ఏంటి లంచ్ మోషన్ వేయడానికి, కాబట్టి మేము తర్వాత టేకప్ చేస్తాము, మంగళవారం టేకప్ చేస్తామని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. అయితే వీళ్ళు రాసే వార్త చూడండి.
ఈ బెంచ్లో ఎవరెవరు ఉన్నారు? ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావు అట. అయితే వీళ్ళు రాసిన వార్త ఏంటంటే, క్యాంపు కార్యాలయాల ఏర్పాటుకు జస్టిస్ నిమ్మగడ్డ బ్రేక్. మామూలుగా ఏమంటామంటే హైకోర్టు బ్రేక్ వేసింది అంటారు. జస్టిస్ నిమ్మగడ్డ వ్యక్తిగతంగా ఆయన బ్రేక్ అయ్యేలా కావాలని సబ్ హెడ్డింగ్ పెట్టారు ఈ విధంగా, క్యాంపు కార్యాలయాల ఏర్పాటుకు జస్టిస్ నిమ్మగడ్డ బ్రేక్. ఉత్తరాంధ్ర అభివృద్ధి పర్యవే అభివృద్ధి పర్యవేక్షణ సమీక్ష నిమిత్తం, ఇది ఒక అబద్ధం కదా, ఇది పచ్చి అబద్ధం అందరికీ తెలుసు. ఉత్తరాంధ్ర సమీక్ష కోసం అని చెప్పి మేము అక్కడ వెళ్తున్నామని చెప్పి చెప్తున్నారు వీళ్ళు కోర్టుకి అబద్ధాలు. వాస్తవంగా అందరూ తెలుసు. మరి కర్నూలులో కట్టలేదు ఇవేవి కూడా. కర్నూలులో క్యాంప్ ఆఫీస్ ఎందుకు కట్టలేదు? కర్నూలులో ఎందుకని ఇన్ని వేల మంది సీనియర్ అధికారులు తీసుకెళ్ళడానికి లక్షల కోట్ల చదరపు అడుగుల వసతిని ఎందుకు ఏర్పాటు చేయలేదు కర్నూలులో? మరి అక్కడ కూడా అభివృద్ధి పర్యవేక్షణ అనేది ఉండదా? ఇక్కడ ఏమంటారు? ఉత్తరాంధ్ర అభివృద్ధి పర్యవేక్షణ సమీక్ష నిమిత్తం విశాఖపట్నంలో ప్రభుత్వ క్యాంపు కార్యాలయాల ఏర్పాటు అనివార్యమని ఐఏఎస్ల కమిటీ ఇచ్చిన నివేదిక అనుగుణంగా ఐఏఎస్ల వాళ్ళు ఇచ్చారట. జగన్ గారు అడగలేదు, ఈ ప్రభుత్వం ఏం అడగల. ఐఏఎస్ల వాళ్ళు ఏమంటే మీరు అర్జెంటుగా విశాఖపట్నం వెళ్ళకపోతే అక్కడ కూర్చొని రాత్రి పగలు కూర్చొని మీరు ఈ ఈ అభివృద్ధి మీద పర్యవేక్షణ చేయకపోతే ఉత్తరాంధ్ర అభివృద్ధి జరగదు అని చెప్పి ఈ ఐఏఎస్ల కమిటీ, వీళ్ళే ఐఏఎస్ల కమిటీ వేశారండి. అందులో ఇట్లా తల ఊపే వాళ్ళందరినీ వేసుకున్నారు. వీళ్ళు ఏం కావాలంటే అది రాసిచ్చారు వాళ్ళు. దానికి కోర్టుకి ఎట్లా ప్రజెంట్ చేస్తారో చూడండి వీళ్ళు. ప్రభుత్వ క్యాంపు కార్యాలయాల ఏర్పాటు విశాఖలో అనివార్యమని ఐఏఎస్ల కమిటీ ఇచ్చిన నివేదికకు అనుగుణంగా ప్రభుత్వం జీవో ఇరవై రెండు ఎనభై మూడు జారీ చేసింది. ఈ జీవోను సవాలు చేస్తూ రాజధాని రైతులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు విచారణ జరిపారు. ఈ వ్యాజ్యాలు రాజధాని అంశంతో ముడిపడి ఉన్న నేపథ్యంలో వీటిపై త్రిసభ్య ధర్మాసనమే విచారించాల్సి ఉంటుందని, అందువల్ల వాటిని త్రిసభ్య ధర్మాసనానికి నివేదించాలని ప్రభుత్వం కోరింది. దానికి పిటిషనర్ల తరఫు న్యాయవాదులు వ్యతిరేకించారు. ఇరుపక్షాల వాదనలు విన్న జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు ఈ వ్యాజ్యాలను త్రిసభ్య ధర్మాసనానికి నివేదిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. మీరు అడిగినట్టే ఆయన ఇచ్చాడు, మీరు కాదు వాళ్ళు వాళ్ళు చేస్తారు అని. ఓకే, వాళ్ళ చేతనే మీరు మరి కేసు విచారణ చేయించుకోండి అని చెప్పి ఇచ్చారు. అయితే త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టేంత వరకు విశాఖపట్నంలో క్యాంపు కార్యాలయాల ఏర్పాటుకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని ఆదేశించిన విషయం తెలిసిందే. అందులో తప్పే ఉందండి. అప్పటి వరకు మీరు ఇక్కడి నుంచి మార్చొద్దు, ఎందుకంటే తీర్పు ఏమొస్తుందో తెలియదు కాబట్టి. దానికి మళ్ళీ ఒక సబ్ హెడింగ్ ఏం పెట్టారో చూడండి వీళ్ళు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం అంటే నేరుగా జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం కల్పిస్తున్నారు అని అంటాడండి. కావాలని ఉద్దేశపూర్వకంగా క్యాస్ట్ యాంగిల్ తీసుకొచ్చి వీళ్ళు ఎంత ప్రమాదకరులో ప్రమాదకారులో మీరు తెలుసుకోవడానికి చెప్తున్నాను ఇది ప్రత్యేకంగా నేను. ఈ మధ్యంతర ఉత్తర్వులను సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అప్పీలు దాఖలకు నిర్ణయించి ఆ విషయాన్ని సీజే ధర్మాసనం ముందు ప్రస్తావించింది.
గురువారం కేసు విచారణ మొదలు కావడానికి ముందే ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది చింతల సుమన్ స్పందిస్తూ తాము దాఖలు చేసే అప్పీలుపై అత్యవసర విచారణ జరపాలని కోరారు. ఓకే, వాళ్ళకి రైట్ ఉందో వాళ్ళు కోరారు. అర్జెంట్ అర్జెంట్ నాలుగున్నరేళ్ళేమో కళ్ళు మూసుకొని ఉన్నాడండి దొంగ మాటలు చెప్తూ, ఇప్పుడు అర్జెంట్ అట ఎన్నికల ముందు. అంత అత్యవసరం ఏమో ఏముందని ధర్మాసనం ప్రశ్నించగా సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల వల్ల, ఈ మాట చూడండి, సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం కలుగుతోందని, దీనివల్ల అక్కడ ప్రజలకు నష్టం కలుగుతోందని, అందువల్లే అత్యవసర విచారణ జరపాలని కోరుతున్నామని తెలిపారు. ఎంత దుర్మార్గులో చూడండి. ఏ విధంగా కులాన్ని ఆపాదించి న్యాయమూర్తికి మొత్తం ఉత్తరాంధ్ర అభివృద్ధిని ఆయన అడ్డుకుంటున్నాడు అనేటువంటి అర్థం వచ్చే విధంగా, రెచ్చగొట్టే విధంగా, ఉద్దేశాలను ఆపాదించే విధంగా ఈ సాక్షి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ వార్తలు రాస్తారు సొంత మీడియా పెట్టుకొని. సో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం కలుగుతోందని, దానివల్ల అక్కడ ప్రజలకు నష్టం కలుగుతోందని చెప్పారట. సుమన్ వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం అప్పీల్పై మంగళవారం విచారణ జరుపుతామని వెల్లడించింది. సరే, విచారణ జరుపుతారు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, వీళ్ళకి ఏదో ఆశ ఉందండి, ఈ సీజేఐ గారి ఆధ్వర్యంలోని ధర్మాసనం వాళ్ళకి అనుకూలంగా తీర్పు ఇస్తుంది, వాళ్ళ అనుకూలంగా ఒక నిర్ణయం వెలువరిస్తుంది ఏదన్నా కానివ్వండి అనేటువంటి ధైర్యం ఏదో ఉన్నది. దాని వెనక ప్రయత్నాలేవో జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటున్నారు భారీ ఎత్తున. స్పష్టం, ఎన్నికలలోపు అమరావతి నుంచి నేను మార్చాను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ విశాఖపట్నం, చూసారా నేను మార్చాను, ఋషికొండకి నేను వెళ్తా వెళ్ళాను, ఈ అధికారులందరినీ పోలోమని వాళ్ళందరినీ మీరు పోండి ఎక్కడి నుంచి రేపు పొద్దున్నే అంటే పోతారండి. ఐఏఎస్ అధికారులకి వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిత్వాన్ని కోల్పోయారు కదా కంప్లీట్గా. కాబట్టి వాళ్ళందరినీ పంపించి అక్కడికి చూసారా నేను చేశాను అని చెప్పి చెప్పి దాన్ని ఉపయోగించుకొని ఉత్తరాంధ్రకి మిగతా మధ్య ఆంధ్రకి మధ్య తగాదా పెట్టాలి, తద్వారా ఎన్నికల్లో బెనిఫిట్ పొందాలి అనేటువంటి ఒక దురాలోచనతోటి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ. మరి ఎంతవరకు ఈ బెంచ్ ధర్మాసనం ఏదైతే ఉందో వాళ్ళు మరి దీన్ని టేకప్ చేసి ఎన్నికల్లోపు వెంటనే తీర్పు ఇస్తారా లేదా అనేది తెలియదు అనుకోండి, కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్తున్నాను నేను. ఇక నెక్స్ట్ ఇది ఇంట్రెస్టింగ్ న్యూస్, అన్ని పేపర్లో వచ్చింది. వైసీపీలోకి అంబటి రాయుడు, క్రికెటర్ అంబటి రాయుడు అండి, కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సీఎం జగన్. విషయం ఏంటంటే ఈయన గుంటూరు ఎంపీగా బరిలో నింపే దింపేటువంటి అవకాశం ఉంది అని చెప్పి దాదాపు చాలా పత్రికల్లో ఇదే వచ్చింది వార్త. అయితే సాక్షిలో ఈ వార్తకు ఒక ట్విస్ట్ ఉంటుంది కదా, ఏదో పాలిటిక్స్ నా సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పి అంబటి రాయుడు, అంబటి తిరుపతి రాయుడు అని పూర్తి పేరు అని అన్నాడట.
మొదటి నుంచి సీఎం జగన్ మీద మంచి అభిప్రాయం ఉందని, ఆయన కులమతాలు రాజకీయాలతో పని లేకుండా పారదర్శకంగా పాలన చేస్తున్నారని ప్రశంసించారు. ఇవన్నీ ఉన్నాయనుకోండి. అది పక్కన పెడితే వీళ్ళు పక్కన ఒక ఒక విశ్లేషణ ఇచ్చారండి దీని మీద. యువత ఆకాంక్షలకు అద్దం పడుతున్న రాయుడు అరంగేట్రం. రాయుడు చేరడం అట యువత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యువత ఆకాంక్షలకు అద్దం పడుతోందట. రాజకీయాల్లో నైతిక విలువలకు వలువలు వదిలి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మాటను అమలు చేయకుండా మోసం చేసిన టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, ఏమైనా సంబంధం ఉందండి అంబటి రాంబాబు చేరెక్కి దీనికి సంబంధం ఉందా? అధ్యక్షుడు చంద్రబాబు, ఆయనకు వంత పాడుతున్న జనసేన అధ్యక్షుడు సినీ నటుడు పవన్ కళ్యాణ్ను మెజారిటీ ప్రజలు చేదరించుకుంటున్నారు అని డిక్లేర్ చేశారు వీళ్ళు సాక్షి వాళ్ళు. ప్రధానంగా వారిద్దరి రాజకీయ వ్యవహార శైలిపై యువతలో అసహనం పెల్లుబుకుతున్నది. ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించి వైఎస్ఆర్సీపీలో చేరడం రాష్ట్రంలో యువత ఆకాంక్షలకు అద్దం పడుతున్నదని రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారట. ఇంకా చూడండి, మళ్ళీ ఇందులో కులం యాంగిల్ తీసుకొస్తాడు. అంబటి రాయుడు అని ఆయన కాపు కులానికి చెందినవాడు కాబట్టి కాపు కులస్తులంతా మాకే ఓటేస్తున్నారు అని చెప్పటం వీళ్ళ ఉద్దేశ్యం. కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడు అని వీళ్ళే రాశారండి. కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడు క్రికెట్కు వీడ్కోలు పలకక ముందు రాష్ట్రంలో సీఎం వైఎస్ జగన్ చేస్తున్న అభివృద్ధిని గుర్తు చేస్తూ సామాజిక మాధ్యమాల్లో ప్రశంసల వర్షం కురిపించేవారు. ఓకే, అందుకే కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడు మళ్ళీ పదే పదే గుర్తు చేస్తున్నారు కాపులు అందరికి, చూసారా ప్రముఖ కాపు క్రికెటర్ మా పార్టీలో చేరాడు అని చెప్తున్నారండి, సిగ్గు ఎగ్గు లేకుండా. అందుకే కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడు యువత ఆకాంక్షలకు అద్దం పడుతూ వైఎస్ఆర్సీపీలో చేరి రాజకీయ అరంగేట్రం చేశారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు అని చెప్పట. ఇది సాక్షి వార్త. మిగతా అన్ని పత్రికల్లో కూడా ఈ వార్త వచ్చిందండి. నెక్స్ట్ ఇది ఒక ఆసక్తికరమైన అంశం అండి. ఇది గత కొద్ది రోజులుగా ఈ చర్చ జరుగుతోంది, సోషల్ మీడియాలో కూడా చూశాను నేను. కాపుల పట్ల వైసీపీ నిర్లక్ష్యం అని అనే హెడ్లైన్తో వచ్చింది ఇది ఆంధ్రప్రభలో. మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య ఈయనన్న మాట ఒకటి చాలా ఆసక్తికరం అనిపించింది నాకేంటంటే, కూటమి అధికారంలోకి వస్తే, అంటే తెలుగుదేశం జనసేన కూటమి అనమాట, పూర్తికాలం సీఎంగా చంద్రబాబు నాయుడు ఉంటారని లోకేష్ అనడం పట్ల కాపులు ఆగ్రహానికి గురయ్యారని అన్నారు. ఇది దీని మీద కూడా కొంత ఏదో చర్చ జరుగుతోంది ఇక్కడ. ఇది ఏ రకంగా మరి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతాడు అని చెప్పి హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు అనుకుంటున్నారో తెలియదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు అసెంబ్లీలో అడుగు పెట్టడానికే చాలా కష్టంగా ఉన్నటువంటి దశలో ప్రభుత్వాన్ని ఏర్పరచాలంటే మరి కనీసం ఎనభై మంది ఎమ్మెల్యేలు కావాలి. లేదు కూటమి ఉన్నది, కూటమి ఉన్నా కూడా ఎవరు సీనియర్ పార్ట్నర్ అయితే వాళ్ళు సీఎంగా ఉంటారు, అందులో ప్రత్యేకంగా చెప్పేది ఏమీ లేదు. కాబట్టి సీఎంగా చంద్రబాబు నాయుడే ఉంటాడు అని చెప్పి లోకేష్ అన్నట్ట ఏదో ఇంటర్వ్యూలో. ఇంకేముంది ఘోరం, ఇట్లా చేస్తారా మీరు అని యాక్చువల్గా వైసీపీ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారండి. చూడండి ఎంత అవమానించాడో కాపుల్ని పవన్ కళ్యాణ్ని అని చెప్పి రెచ్చగొట్టడానికి ట్రై చేశారు. అది పక్కన పెడితే ఇక్కడ హరిరామ జోగయ్య గారు కానివ్వండి, లేకపోతే జనసేన అభిమానులు కానివ్వండి, ఎవరైనా ఎలా అనగలరు ఈ మాట అనేది నాకు అర్థం కాలేదు. ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక సీఎం కావాలని కోరుకోవడం తప్పేం లేదు. పవన్ కళ్యాణ్కి అంత బలం ఉండే ఆయన పార్టీకి, ఆయనకి సొంతంగా ఎనభై సీట్లన్నా లేక కూటమిలో ఉంటే కూటమిలో అయినా కూడా సీనియర్ పార్ట్నర్ అయి ఉంటే అప్పుడు అవకాశం వస్తుంది. అలా కాకుండా కూటమిలో జూనియర్ పార్ట్నర్గా ఉండి గతంలో చరిత్ర లేకుండా, గెలిచిన చరిత్ర లేకుండా సీఎం కావాలి అని కోరుకోవటం అది దురాశ తప్పితే ఇంకొకటి లేదు. ఇది మరి ఎందుకు ఈ విధంగా మాట్లాడతారో హరిరామ జోగయ్య లాంటి వారు తెలియదు. కూటమి అధికారంలోకి వస్తే పూర్తికాలం సీఎంగా చంద్రబాబు నాయుడు ఉంటారు, పూర్తికాలం ఉండరు. పవన్ కళ్యాణ్కి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారా? అది సాధ్యమేనా రాజకీయంగా? ఏ ప్రాతిపదిక కోరిక ఉండటం వేరు, రాజకీయ రియాలిటీ వేరు, పొలిటికల్ రియాలిటీ వేరు. ఆ రాజకీయ వాస్తవికత లేకుండా ఎందుకు మాట్లాడతారు అనేది అర్థం కాని విషయం అండి. తర్వాత కెప్టెన్ విజయకాంత్ అని చెప్పి పిలుస్తుంటారు. ఆయన కెప్టెన్ ఏం కాదు, ఆయన సినిమాలో కెప్టెన్గా యాక్ట్ చేశాడు కాబట్టి మనకి సినిమాల్లో ఇది కల్చర్ ఉంది కదా, సో కెప్టెన్ విజయకాంత్ అంటారు. ఆయన తమిళ నటుడు. అయితే యాక్చువల్గా ఈయన తెలుగువాడండి, అది చాలామందికి తెలిసి ఉండదు. ఈయన మధురై ప్రాంతానికి చెందిన తెలుగు మూలాల్లో ఉన్నటువంటి వ్యక్తి. మనకి తమిళనాడులో చాలామంది తెలుగు మూలాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, రాజకీయాల్లో కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎంత తమిళ ప్రొజెక్షన్ చేస్తారు అంటే వాళ్ళు అసలు ఒరిజినల్గా తెలుగు వాళ్ళు అనే విషయం ఎవ్వరికి తెలియని కూడా తెలియదు. వైగో లాంటి వాళ్ళు, why Gopalaswamy, ఆయన అసలు తమిళ్ నేషనలిజంకి ప్రతినిధిగా ఉంటాడు, ఆయన కూడా తెలుగువాడే వాస్తవానికి. అదేవిధంగా విజయకాంత్ కూడా తెలుగువాడే. ఈయన నటుడుగా ఈయనకి మంచి ఫాలోయింగ్ ఉండేది. ఈయన్ని కరుప్పు ఎంజీఆర్ అంటారట, నల్ల ఎంజీఆర్ అని, నల్లగా ఉంటాడు. కానీ ఎంజీఆర్ లాంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి, పేదలతో ఐడెంటిఫై కావటం ఇట్లాంటివన్నీ, ఆ ఎమోషనల్గా ఉండటం. ఈయన రెండు వేల ఐదులో పెట్టాడండి, డిఎండికే అనే పార్టీ పెట్టాడు. పెడితే అప్పట్లో రెండు వేల ఆరులో ఎన్నికలు జరిగితే ఈయన ఒక్కడే గెలిచాడు. ఒక్కడంటే ఒక్కడే గెలిచాడు మొత్తం తమిళనాడు అసెంబ్లీలో. అయినా పార్టీ నిలబెట్టాడని పేరు ఉండేది. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు వచ్చి, రెండు వేల మరి తర్వాత మన రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పార్టీని కలిపేశారు కదా. పెట్టి వెంటనే almost one year two years కూడా లేదనుకుంటా ఆ పార్టీ. అప్పుడు విజయకాంత్ని చాలామంది కోట్ చేశారు, చూడండి విజయకాంత్ ఒక్కడే గెలిచినా కూడా పార్టీని నిలబెట్టాడు అని. ఆ తర్వాత ఆయన రెండు వేల పదకొండు ఎన్నికల్లో జయలలిత పార్టీతోటి కూటమి కట్టి పోటీ చేస్తే నలభై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై తొమ్మిది స్థానాలు వచ్చినాయండి. డిఎంకే కంటే ఎక్కువ స్థానాలు వచ్చినాయి ఆ ఎన్నికల్లో యాక్చువల్గా ఆ పార్టీకి. సో ఆ రకంగా మంచి ఫ్యూచర్ ఉన్నది అనుకున్నారు. కానీ జయలలితతో తగాదా రావడం కానివ్వండి, ఆ తర్వాత రకరకాల కారణాల వల్ల విజయకాంత్ పార్టీ ఎండిఎంకే బాగా దిగజారిపోయింది. ఆ తర్వాత ఈయన ఆరోగ్యం కూడా బాగా చెడిపోయింది, ఇప్పుడు చనిపోయారన్నమాట. ఆ రకంగా పాపం ఆయన ఆయన పొటెన్షియల్ ఆయన రియలైజ్ కాకుండానే చనిపోయారు. ఇక నెక్స్ట్ దిగజారుతున్న డీజీపీ వ్యవహార శైలి అని వర్లగారి comment అండి ఇది ఆంధ్రజ్యోతిలో. ఇందులో ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ ఇచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు. తను ఎవరో బెదిరించే ఏదో టీవీ ఛానల్లో ఎవరో మాట్లాడారు తన తల నరకడం గురించి అని. బాగానే ఉంది. రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తికి అది హైదరాబాద్లో జరిగిన దానికి ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు కంప్లైంట్ తీసుకుంటారండి స్వయంగా. టీడీపీ నేతలు గత రెండేళ్లుగా అపాయింట్మెంట్ అడిగితే డీజీపీ గారిని అనేక ఇంపార్టెంట్ పబ్లిక్ ఇష్యూస్ మీద ఆయన ఇవ్వాల. ఆ విషయాన్ని ఇక్కడ వర్ల రామయ్య గారు చెప్పారు. టీడీపీ నేతలు అపాయింట్మెంట్ అడిగితే రెండేళ్లలో ఒక్కసారి కూడా ఇవ్వని డీజీపీ సంస్కారం లేని సినీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను సాదరంగా గేటు వద్దకు ఆహ్వానించారు. డీజీపీకి నైతిక విలువలుంటే వెంటనే రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేయాలి అన్నారు. సరే, అరెస్ట్ చేయడం సంగతి పక్కన పెట్టండి. ఆ హిపోక్రసీ, ఆ డబుల్ స్టాండర్డ్స్ ఎంత ఘోరంగా ఉన్నాయో చూడండి ఆంధ్రప్రదేశ్లో. అసలు ఆ కంప్లైంట్ని డీజీపీ తీసుకోవడం ఏంటండి? ఒక కంప్లైంట్ని, వ్యక్తిగత వ్యక్తిగతమైనటువంటి కంప్లైంట్ని, అది కూడా జ్యూరిస్డిక్షన్ లేకుండా ఆయన హైదరాబాద్లో కూర్చొని టీవీ ఫైవ్లోనో ఏదో ఏదో ఛానల్లో కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏదో comment చేశాడు. ఓకే, దాని మీద కంప్లైంట్ చేయాలంటే హైదరాబాద్లో డీజీపీ, మన తెలంగాణ డీజీపీ గారికి కదా ఇవ్వాల్సింది కంప్లైంట్, ఆయన తీసుకుంటాడు స్వయంగా. ఇక నెక్స్ట్ వార్త, లోకేష్కు నోటీసులు జారీ చేయండి. అన్ని పేపర్లో వచ్చింది, సాక్షిలో చదువుతున్నాను నేను. విజయవాడ ఏసీబీ న్యాయస్థానం ఆదేశం, లోకేష్ అరెస్టుకు అనుమతి ఇవ్వాలన్న సిఐడి పిటిషన్పై విచారణ. ఏంటి లోకేష్కు నోటీసులు జారీ చేయండి అంటే వాళ్ళంతా వాళ్ళు ఏం జారీ చేయమనరండి కోర్టు వాళ్ళు, ఎట్లా రాస్తారు వీళ్ళు, వీళ్ళే సిఐడి వాళ్ళు వెళ్ళి ఇదిగో ఈయన అరెస్ట్ చేయాలని చెప్పి ఒకటి కోర్టులో వేశారు. దాని మీద మీ సమాధానం చెప్పండి, నోటీస్ ఇస్తారు అంతే. దానికి ఏదో లోకేష్కి నోటీసులు జారీ చేయండి అని చెప్పి కోర్టు తనంతట తానే సోమోటోగా చెప్పినట్టుగా వీళ్ళు రాస్తారు, ప్రజెంటేషన్ అట్లా ఇస్తారన్నమాట. ఏంటి విషయం? టీడీపీ ప్రభుత్వ హయాంలో అవినీతి కేసుల్లో చంద్రబాబుకు రిమాండ్ విధింపును తప్పుపట్టడంతో పాటు లోకేష్ గారు అటు తప్పుపట్టారు. ఏంటి? చంద్రబాబుకు రిమాండ్ విధింపును తప్పుపట్టాడు. తప్పేముంది? తప్పు పడతాం, ఎవరైనా తప్పు పట్టచ్చు, నేనైనా తప్పు పడతాను, ఏముంది అందులో? అది ఎట్లా నేరం అవుతుంది? ఎవరినైనా అరెస్ట్ చేయడం కానీ, లేకపోతే రిమాండ్కి పంపించడం కానీ, లేకపోతే ఏమైనా తీర్పును కానీ విమర్శించవచ్చు. దా దానికి అరెస్ట్ చేయరు ఎవరిని, దానికి నోటీసులు ఇవ్వరు. దాంతోపాటుగానట కీలక సాక్షులుగా ఉన్న అధికారులు బెదిరిస్తూ వ్యాఖ్యలు చేసిన నారా లోకేష్కు ఎదురు దెబ్బ తగిలింది. ఏమంటే ఎవరైనా బెదిరిస్తే ప్రైవేట్గా బెదిరిస్తారు, పబ్లిక్ ఒక స్టేట్మెంట్ ఇస్తే అది బెదిరింపు కిందకి రాదు. ఇక్కడ ఏంటంటే ఏదో ఒకటి ద్వారా ఇరికించి లోకేష్ని అరెస్ట్ చేయడానికి ఒకటి తయారు చేసుకుంటున్నారండి, సన్నద్ధం చేసుకుంటున్నారు ఒకటి గ్రౌండ్లో. ఎన్నికల ముందు ఏదో చేయాలనేది ఒక ప్రయత్నం అనమాట. దానికి మరి ఇక్కడ మనకి స్థానిక కోర్టులో వేశారు వీళ్ళు. విజయవాడ ఏసీబీ న్యాయస్థానం అంటే చంద్రబాబు నాయుడు గారి కేసులు అన్ని కేసులు ఉన్న న్యాయస్థానం ఇదే, విజయవాడ ఏసీబీ న్యాయస్థానం. సో వారు ఆ ఏసీబీ న్యాయస్థానం వారు ఆదేశించారట, ఏమని నోటీసులు ఇవ్వండి అన్నారు.
లోకేష్ను అరెస్ట్ చేసేందుకు అనుమతించాలన్న సిఐడి పిటిషన్పై న్యాయస్థానం కీలక ఆదేశాలు ఇవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఏమీ లేదండి, ఎవరు సిఐడి వాళ్ళు వెళ్ళి నేను ఫలానా వాళ్ళని అరెస్ట్ చేస్తాను లేకపోతే ఫలానా వాళ్ళ మీద కేసు పెడతాను అని చెప్పి మీరు కోర్టులో వేస్తే కోర్టు వాళ్ళు నోటీస్ ఇస్తారు, అందులో పెద్ద విశేషం ఏమీ లేదండి. కానీ ప్రాధాన్యత సంతరించుకుందట. అంటే అందరూ రాస్తారులేండి, యువతల పక్షం వాళ్ళు కూడా ఇట్లానే రాస్తూ ఉంటారు. గతంలో నలభై ఒకటి ఏ నోటీస్ కింద సిఐడి విచారణకు హాజరైన సందర్భంగా విధించిన ఆంక్షలను ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించడం. అంటే ఫార్టీ వన్ ఏ నోటీస్ కింద ఎవరినైనా పిలిచినప్పుడు లేదు, వీళ్ళు యాభై నాలుగు రాస్తారండి పోలీసులు కావాలని అనమాట, ఉద్దేశపూర్వకంగా. నువ్వు బయట మాట్లాడకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, అవన్నీ కూడా చెల్లవు. యాక్చువల్గా మేము నోటీసులో చెప్పాం కాబట్టి నువ్వు బయట మాట్లాడకూడదు. పాలిటిక్స్లో ఉండి బయట ఎందుకు మాట్లాడండి? ప్రాథమిక హక్కు ఉన్నది ఆయనకి మాట్లాడడానికి, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి. ఏమన్నాడు లోకేష్ అప్పట్లో? ఈ అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లను నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అన్నాడు. అది అందులో ఏంటి తప్పేంటి? అధికారులు తప్పు చేయకపోయినా సరే నేను వాళ్ళని శిక్షిస్తానని చెప్పి అనలేదే. న్యాయస్థానంలో వాంగ్మూలాలు ఇచ్చిన అధికారుల పేర్లను రెడ్ బుక్లో రాశానని ఆ మాట అనలేదండి. ఇది వీళ్ళు క్రియేట్ చేస్తారు, సాక్షి వాళ్ళు క్రియేట్ చేస్తారు. అది న్యాయస్థానంలో వాంగ్మూలాలు ఇచ్చిన అధికారుల పేర్లను రెడ్ బుక్లో రాశానని అని ఎక్కడన్నాడు లోకేష్? డీటెయిల్డ్గా వీళ్ళకి కావాల్సిన విధంగా రాసుకొని దాన్ని ఏసీబీ కోర్టులో పెడితే ఏసీబీ కోర్టు వారు నోటీస్ ఇచ్చారు. అదనమాట. కేసు దర్యాప్తును ప్రభావితం చేసేందుకు యత్నిస్తున్న ఆయన్ని అరెస్ట్ చేసేందుకు అనుమతి కోరుతూ సిఐడి విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసింది. దాని మీద ఇచ్చారండి నోటీసు. ఏమవుతుంది ఏంటనేది తర్వాత విషయం. ఇప్పుడు దీన్ని కావాలని ఏంటంటే ఏదో రకంగా కోర్టు ద్వారా అరెస్ట్ చేయించాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఏసీబీ కోర్టులు అన్నీ కూడా చాలా అనుకూలంగా వస్తున్నాయి కదా ప్రభుత్వానికి, మరి అందువల్ల వాళ్ళు బహుశా ఇక్కడ అనుకూలంగా వస్తుందని చెప్పి అనుకోవచ్చు. దీనికి లింక్గానే ఇంకో వార్త వేశారండి. మా అవినీతినే బయట పెడతారా, మేము ఎంతో చూస్తాం అని చెప్పి చంద్రబాబు నాయుడు, లోకేష్ అంటున్నారట. ఈ అధికారులందరూ ఈ కేసు పెట్టారు కదా, చాలా కేసులు, అందులో అసైన్డ్ భూముల కేసు, అసైన్డ్ భూముల కేసు పెట్టారు, ఏదో నడుస్తోంది కోర్టులో. దాని మీదట వీళ్ళు ఏం చేశారంటారండి, వై వైసీపీ వాళ్ళు అధికారులందరినీ బెదిరించి చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన చెప్తే మేము చేసామని ప్రతివాడు ఒకటి ఒకళ్ళు ఇచ్చారండి, ప్రతి అధికారి. అది చెల్లదు కోర్టుల్లో. అలా కనుక ఇస్తే యాక్చువల్గా తర్వాత వచ్చిన గవర్నమెంట్ వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయొచ్చు. ఎందుకంటే మీరు ఒప్పుకుంటున్నారన్నమాట తప్పుడు పని చేసినట్టు. తప్పుడు పని చేసిన అని ఒప్పుకున్నందుకు ఈ వాంగ్మూలాల ద్వారా ఈ సీనియర్ అధికారులందరూ కూడా రేపు పనిష్మెంట్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. వీళ్ళు ఈ కేసులో ఏంటంటే చెరుకూరు శ్రీధరు సిఆర్డిఏ దాని హెడ్గా ఉన్నాడు కదా అప్పుడు ఆయన, అలాగే ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు, ఏంటి వీళ్ళ పేర్లు, అజయ్ జైను, కాంతిలాల్ దండే, వీళ్ళందరూ కూడా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు చెప్తే, అప్పుడు ముఖ్యమంత్రి చెప్తే మేము చేసాము అని. అసలు తప్పు జరిగిందా లేదా అనేది నిర్ధారణ కాలేదు. తప్పు జరిగినట్టు చంద్రబాబు నాయుడు చెప్తే చేసినట్టు వీళ్ళంతా ఇచ్చారండి.
ఇస్తే వాళ్ళనట చంద్రబాబు నాయుడు లోకేష్ బెదిరిస్తున్నారట అని రాస్తాడు ఈ మొత్తం వార్తల్లో. కానీ ఎలా బెదిరించారు, ఎప్పుడు బెదిరించారు ఏమున్నదో. అదేమంటే లోకేష్ అన్నాడు మేము తప్పుడు అధికారులందరినీ కూడా శిక్షిస్తామని. దానికి దీనికి లింకే లేదు. స్పెసిఫిక్గా ఈ కేసు అసలు లేదు. స్పెసిఫిక్గా ఒక కేసు తీసుకొని ఈ కేసులో ఎవరైతే వాంగ్మూలాలు ఇచ్చారో అధికారులు వాళ్ళందరి సంగతి చూస్తాను అని లోకేష్ అన్నాడు అనలేదు. అన్నట్టుగా ఎక్కడా రుజువు లేదు. ఈ వార్తలో కూడా ఆ మాట ఎక్కడా రాయరు. కానీ జనరల్గా రాసేస్తారు. ఎందుకంటే ఈ వార్తనే తీసుకెళ్ళి మళ్ళీ కోర్టులో పెడతారండి, ఏసీబీ కోర్టులో. మా అవినీతినే బయట పెడతారా, మేము ఎంత చూస్తాం అనే హెడ్లైన్తో ఈ వార్త వస్తుంది. ఈ వార్తా కథనం అల్లింది. ఇది తీసుకెళ్ళి ఇదే ఆధారం అంటారు బెదిరించినట్టుగా. ఇందులో ఉన్న చాలా గమ్మత్తైన విషయ విషయం ఏంటంటే బ్ర ఈ బ్రహ్మానంద రెడ్డి అని ఒక వ్యక్తి అమరావతిలో అప్పట్లో చాలా వార్తలు వచ్చినాయి, కొంతమంది గుర్తుండి ఉండొచ్చు. కొమ్మారెడ్డి బ్రహ్మానంద రెడ్డి అప్పుడు ఇతను పెద్ద విలను, చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపి లేకపోతే ప్రభుత్వంతో కలిసి ఏదేదో చేశాడు అది ఇది అని చెప్పి అతను ఒక రియల్టర్ అండి, ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్. అతను అక్కడ అమరావతి ప్రాంతంలో ఉంటాడు కొమ్మారెడ్డి బ్రహ్మానంద రెడ్డి. దాని మీద సాక్షిలో టీవీ నైన్లో పిచ్చి పిచ్చిగా కథనాలు వచ్చినాయి. ఏమని, అతను అసైన్డ్ భూములు ఎవరైతే కొంతమంది అమ్ముకుంటే ఇతను దాన్ని ఫెసిలిటేట్ చేశాడు అనమాట. ఇతను అమ్మించాడు. అది కరెక్టా కాదా, అతని మీద ఏమైనా నేరం ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు అనుకోండి, అది వేరే విషయం. అవన్నీ ఏమీ ప్రూవ్ కావని, ఎందుకంటే వాళ్ళు అమ్ముకున్నారు వీళ్ళు కొన్నారు, దానికి ఏమీ ఉండదు. కానీ అప్పట్లో బ్రహ్మానంద రెడ్డి ఇవన్నీ చేశాడు, అమరావతిలో ఘోరాలు నేరాలు అని చెప్పి రాశారు. ఇప్పుడట ఇదే కొమ్మారెడ్డి బ్రహ్మానంద రెడ్డి అప్రూవర్గా మారాడట. వెంటనే ఎవరి చేత చెప్పించారు, నువ్వు అప్రూవర్గా అని చెప్పి నువ్వు ఇష్టారాజ్యంగా నువ్వు చంద్రబాబు నాయుడే నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఎవడు ఈయనెవడు, చంద్రబాబు నాయుడు ఎవడు, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఇతను ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్, ఇతనితో ఏం సంబంధం ఆయనకి, ఇతను ఏదో బ్రోకర్ పనులు చేసుకుంటే అక్కడ. కానీ ఇప్పుడు అప్రూవర్గా మారట. మరోవైపు చంద్రబాబు ఒత్తిడితోనే ఎస్సీ ఎస్టీ రైతులను మోసగించి అసైన్డ్ భూములు కొల్లగొట్టామని బ్రహ్మానంద రెడ్డి కూడా అంగీకరించారు. ఆ మేరకు తాను అప్రూవర్గా మారి కేసు దర్యాప్తునకు సహకరించేందుకు అనుమతించాలని కోరుతూ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఇతను ఉపయోగించుకొని పెడదామని కేసు కేసుకి బలం చేకూర్చాలి కదా. దీంతోపాటు అజయ్ జైను, కాంతిలాల్ దండి, చెరుకూరి శ్రీధరు వీళ్ళేదో ఇచ్చారండి. వాటికేం వాల్యూ ఉండదు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళని బెదిరిస్తున్నారు అని చెప్పి వాళ్ళకి ప్రత్యేక భద్రత వీళ్ళే కల్పించారు. చంద్రబాబు ముఠా బెదిరింపుల నేపథ్యంలో సీనియర్ అధికారి చెరుకూరి శ్రీధర్ విజ్ఞప్తి మేరకు ఆయనకు ప్రభుత్వం ప్రత్యేక భద్రతను కల్పించింది. ఇదే చెరుకూరి శ్రీధర్ని చంద్రబాబు నాయుడు కులం, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి పెట్టుకున్నాడు సిఆర్డీఏలో, పెట్టుకుని ఇష్టారాజ్యంగా చేశాడని వీళ్ళే అన్నారండి అంతకుముందు. ఇప్పుడు తమ వైపు తిప్పుకొని ఈ చెరుకూరి శ్రీధర్ని ఆయన చేత ఒక వాంగ్మూలం తీసుకొని వన్ సిక్స్టీ వన్ కింద ఇప్పుడు వీళ్ళే క్రియేట్ చేస్తారు. అతను ఎవరో బెదిరించారు, బెదిరిస్తే మరి ఆయన కంప్లైంట్ ఇవ్వాలి కదా పోలీసులకి, ఎక్కడిచ్చాడు వెళ్ళి, ఎప్పుడు ఎక్కడ బెదిరించారు, ఫోన్లో బెదిరించారా, ఇంటికి వచ్చి బెదిరించారా, ఆఫీస్కి వచ్చి బెదిరించారా, ఉండాలి కదా, ఏమి ఉండదు. ఈ వార్త అనమాట బెదిరింపు అంటే. సో దానికి దీనికి లోకేష్కి నోటీసులు దీనికి లింక్ ఉందండి ఈ విధంగా.
ఇక నెక్స్ట్ ఆర్జీవి గారి వ్యూహం వ్యూహం సినిమా రకరకాల ప్రయత్నాలు చేసి దాన్ని రిలీజ్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారండి. వాళ్ళకున్న పలుకుబడి ఉంది కదా, రామ్ గోపాల్ వర్మ పేరుకే కదా, వెనకంతా జగన్మోహన్ రెడ్డి గారు కదా. సో ఆ వ్యూహం అనే సినిమాకి విడుదలకి ఇవాళ విడుదల కావాలి, ఇరవై తొమ్మిదవ తేదీన బ్రేక్ పడింది. సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ని తెలంగాణ హైకోర్టు వాళ్ళు సస్పెండ్ చేశారు నిన్న. సినిమా విడుదల చేయొద్దు అని చెప్పారు. గురువారం రాత్రి వచ్చినాయండి మధ్యంతర ఉత్తర్వులు. జనవరి పదకొండుకి విచారణ వాయిదా వేశారు. బేసికల్లీ ఏంటంటే ఇది డెరగేటరీగా ఉంది, డెఫమేటరీగా ఉంది, కావాలని ఉద్దేశపూర్వకంగా ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అందరినీ కూడా చెడుగా చూపించారు ఈ సినిమాలో అనేది ప్రధాన వాదన. దానికి వాళ్ళు అంగీకరించి జడ్జి గారు నిన్న ఈ ఆర్డర్స్ ఇచ్చారన్నమాట. ఇటువైపు ఎస్ నిరంజన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో వాదించేటువంటి లాయరేనండి, ఆయనే ఇక్కడ మరి రామ్ గోపాల్ వర్మ తరఫున వ్యూహం సినిమా తరఫున వాదించారన్నమాట. సో ఆ విధంగా ప్రస్తుతానికి సినిమా ఆగిపోయింది. సో ఇవన్నీ ఇవాళ ప్రధాన వార్తలు, వాటి మీద అనాలిసిస్.